ఈ ఏడాదికి నాకు నూట యాభై రోజులే ఉంటాయి. ఒకవేళ నేను రాలేదనుకోండి, నన్ను క్షమించాలి. మీరందరూ కష్ట కష్టకాలం చూసినారు ఆ పదేళ్ళు. తర్వాత ఇప్పుడు మీరే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నుకున్నారనమాట. కానీ ప్రత్యేకంగా ఈరోజు ఎందుకు వచ్చినామంటే ఈ ఎలక్షన్ మీకు సంబంధించిన ఎలక్షన్ అనమాట. అంటే రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యే ఎలక్షన్, దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్. మీరందరూ కష్టపడి మమ్మల్ని ఎన్నుకున్నారు. కానీ ఈ ఎలక్షన్ ముఖ్యంగా మీకు సంబంధించిన ఎలక్షన్. మీరే అందరు కూర్చొని విభేదాలు లేకుండా క్యాండిడేట్లను మీరు చూస్ చేసుకొని మీరే ఎన్నుకోండి. ఎందుకంటే పవర్ అంతా సర్పంచ్ల దగ్గర నుంచి వస్తుంది, ఎంపీటీసీల దగ్గర నుంచి వస్తుంది, వార్డు మెంబర్ల దగ్గర నుంచి, అక్కడి నుంచి బిగిన్ అవుతుంది అనమాట. భూముల సమస్య గురించి అన్ని ఊళ్ళల్లో వింటున్నాను. అంటే ప్రత్యేకంగా ఈ ఏరియాలో, కొత్తగూడెం ఏరియాలో రెండు మూడు మండలాలకి సంబంధించిన ఇష్యూస్ అన్నమాట. దీనికి ఆల్రెడీ మన రెవెన్యూ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారు ఆల్రెడీ కలెక్టర్తో మాట్లాడింది మాట్లాడినారు అనమాట. దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎట్లా బయటపడేయాలనేది అది కూడా కలెక్టర్ దృష్టిలో ఉంది. దాన్ని కూడా సరిదిద్దడానికి డెఫినెట్ గా నేను ఫాలో అప్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ గా ఫాలో అప్ చేస్తాను. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మీకు తెలిసిన విషయమే, అంటే మీకు అందరికీ అవగాహన ఉన్న విషయమే. ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నారు అంటే పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసింది ఒకటే రైతు బంధు చేసింది, ఇంకేం చేయలేదు. లక్ష యాభై కోట్ల లక్ష యాభై లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, అది కూలిపోయింది. ఇక్కడ అందరికీ ఏదో ఒకటి రావాలనే ధ్యేయంతోని సన్నబియ్యం స్కీము పన్నెండు వేల కోట్ల రూపాయలు సన్నబియ్యం స్కీమ్లో పెట్టారనమాట. రైతు బంధు ఫస్ట్ విడుదల పన్నెండు వేల కోట్లు ఇచ్చిండ్రు, మొన్న తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండ్రు. అదేవిధంగా ఉచిత కరెంటు, ఆ దగ్గర దగ్గర ఉచిత కరెంటు జీరో బిల్ అనేది యాభై ఐదు లక్షల ఇండ్లకు వస్తున్నాయి అనమాట. యాభై ఐదు లక్షల ఇండ్లకు వస్తుంది, చాలా మంది తెలియదు. అదేవిధంగా మీరు బస్సు ప్రయాణం, స్త్రీల బస్సు ప్రయాణం, అది కూడా ఏడాదికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. ఫ్రీగా వస్తలేదు, నాలుగు వేల కోట్ల ఖర్చు వస్తుంది అనమాట. ఇన్ని సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారు అనమాట. అన్ని పథకాలు కోట్లనే ఖర్చు వస్తుంది. అందరికీ ఏదో ఒక విధంగా సాయం రావాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది అనమాట. ఒకటే రైతు బంధు ఇచ్చి వదిలిపెడదాం అనేది లేదనమాట. అందుకొరకే సన్న బియ్యం, తర్వాత బోనస్ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుంది, అది కూడా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇన్ని ఖర్చులు ప్రభుత్వం ఎందుకు పెడుతుందంటే ప్రజలకు ఏదో ఒకటి చేయాలనేది వారి మనసులో ఉన్నమాట. రేవంత్ రెడ్డి గారి మనసులో. ఎడ్యుకేషన్ ఇప్పుడు చూడండి, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్ లో రెండు రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్టార్ట్ చేద్దాం అనేది వారు ఆల్రెడీ యాభై నాలుగు స్కూల్స్లకు డబ్బు ఆల్రెడీ పంపించేసింది అనమాట.
అందుకొరకే మీ సపోర్ట్ ఉంటేనే గవర్నమెంట్ నడుస్తుంది. మీరు సపోర్ట్ లేకపోతే గవర్నమెంట్ రాదు, ఇంకో గవర్నమెంట్ వస్తుంది, మేము కూడా గెలవం. సమస్యలు ఉంటాయి, అన్ని అన్నిటికీ పరిష్కారం ఒకటేసారి రావు. ఎందుకంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, గత పదేళ్లలో ఇండ్లు రాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు చేపట్టింది అనమాట. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తున్నారు ప్రతి ఏడాదికి. అంటే దగ్గర దగ్గర నాలుగున్నర లక్షల ఇండ్లు ఏడాదికి వస్తుంది అనమాట. అంటే మూడు ఏండ్ల మూడున్నర ఏండ్ల అంటే ఇక్కడ రెండు విడతలు వస్తాయి.
మెసేజ్ మెసేజ్ చేయండి.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ ఈ సెప్టెంబర్లో ఇంకో విడతలు కూడా వస్తుంది. అంటే మళ్ళీ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మళ్ళీ యాడ్ అవుతాయి అనమాట. దగ్గర దగ్గర మనం చూస్తే ఈ హయాంలో ఇరవై లక్షల ఇండ్లు వస్తాయి. ఇప్పుడు ఇండ్లు రానోళ్ళు బాధపడొద్దు, ఎందుకంటే సెప్టెంబర్లో మళ్ళీ పెట్టుకోండి, మళ్ళీ పెట్టుకోండి. అందుకొరకే పూర్తి స్థాయిగా ఏదో ఒకటి ప్రజలకు సాయం చేయాలనేది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన అన్నమాట. మీరు లైట్గా తీసుకోకండి, ఎందుకంటే ఇది మీకు సంబంధించిన ఎలక్షన్, మీ ఊరికి సంబంధించిన ఎలక్షన్.
ఎండలు అవును.
మీరే ప్రజాప్రతినిధులను ఎన్నుకోండి,
నా కదల కదలకు.
ఎన్నుకుంటేనే మీకు బాగుంటుంది. లేకపోతే విలేజ్ అసిస్టెంట్ వీళ్ళు వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లకే, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్లు నడుతు నడుపుతున్నారు, మీరు మీరు లేరు, మీరు ప్రజాప్రతినిధులు లేరు. అందుకొరకు మీరు ఎన్నుకోండి, కూర్చొని మీరు ఏ డిఫరెన్సెస్ లేకుండా అందరూ ఒకటే ఏకతాటిగా క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మండల ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లో ఒకటేసారి రావు. ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్లు వస్తే మండల ఎలక్షన్స్ తర్వాత వస్తాయి, మండల ఎలక్షన్స్ ఫస్ట్ వస్తే సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత వస్తాయి. దానికి కొత్తగూడెం కొత్తగూడెం నుంచి మన ఆఫీస్ ఉంది, అక్కడి నుంచి కూడా మనం హెల్ప్ చేయడానికి రెడీ ఉన్నాము. ఎందుకంటే అన్ని ఊళ్ళలో ఒకటేసారి మేము సాయం అంద అందలేకపోతాం. ఎందుకంటే మీరు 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 కూర్చొని మీరే క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకోవాలి. గట్టిగా ఉన్న ఊళ్ళు మీరు ఆల్రెడీ గట్టిగా ఉన్న ఊళ్ళు ఎట్లాగో ఎన్నుకుంటారు. ఇక్కడ కొన్ని మనకు వీక్ విలేజెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకు ఇప్పుడు సిపిఐతో పోతుంది, అది ఎంతవరకు ఉంటుందో ఉండదో కూడా తెలియదు మనకు. అది కూడా నేను చెప్తున్నాను. కొన్ని ఊళ్ళలో ఉండొచ్చు, కొన్ని ఊళ్ళలో ఉండదు ఉండదు కూడా. ఎందుకంటే ఇది లోకల్ బాడీ ఎలక్షన్స్. అందుకొరకే ఊరికి వచ్చి ప్రత్యేకంగా మిమ్మల్ని కలిసి చెప్దామని వచ్చాను. మిగతా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా నేను కొత్తగూడెం ప్రత్యేకంగా ఆఫీస్ ఉంది, ఇప్పుడు కాదు ఏడాది నుంచి ఆఫీసులు కలెక్టర్ దగ్గర మీటింగ్స్ పెట్టుకుంటున్నాను, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటున్నాను, పోలీస్ ప్రాబ్లమ్స్, రెవెన్యూ ప్రాబ్లమ్స్ నడుస్తుంది. మీకు కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే రండి, ఆఫీస్ పెట్టా మేడం, మీరు తప్పక రండి. ఎంతవరకు నాకు శాయశక్తి చేస్తూ చేస్తుంది నేను చేస్తాను మిమ్మల్ని. ఎందుకంటే నాకు వేరే ఏం పని ఉండదు. నాకు కొత్తగూడెంకి ఎక్కువ వస్తాను అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే లేరు. మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు నాకు, ఇక్కడనే ఎక్కువ మీరు కొంచెం ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడనే కొంచెం నాకు ఏడు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, అయినా కొంచెం ఇక్కడనే కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయమని చెప్పారు. అందుకొరకే ఇక్కడికే ఎక్కువ వస్తున్నాను. Right, thank you.